రాజు తలుచుకుంటే దెబ్బలకు కరువా అని కొత్త సామెత. రాజు తలుచుకుంటే శృంగారానికి కరువా, అది పాత సామెత. ఐదు వందల మందిని పెళ్లి చేసుకొని రోజు ఐదు వందల మందితో శృంగారం అంటే మాటలా? రాజుగారి భార్యల గురించి పక్కన పెడితే రాజు శృంగారం జరిపించే చోటు గురించి తెలుసుకుందాం. కోట వెనకాల ఉన్న రహస్యం ఏమిటి? అసలు ఆ కోటకి రాజుకు ఉన్న సంబంధం ఏమిటి? ఈ కోట మధ్యప్రదేశ్లోని ఉర్గా జిల్లాలో ఉంది. ఈ నగరం నర్మదా ఒడ్డు దగ్గర ఉండటం కారణంగా సహజంగానే గొప్ప పర్యాటక ప్రసిద్ధంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఐదు వందల మంది భార్యలతో ఒక రాజు దర్జాగా నివసించేవాడు. అక్కడ ఆ కోట ఎలా ఉందో తెలుసుకుందామని చాలామంది వచ్చి చూసేవారు. ఆ కోట పేరేమిటంటే కొలోనియల్ కోట. ప్రపంచంలోని అతిపెద్ద కోట ఇది. ఈ కోట పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో నిర్మించబడినది. ఈ కోటకి ఒక పేరు పెట్టడానికి కారణం కూడా లేకపోలేదు. అది ఏమిటంటే పరమేశ్వర అంటే శివుని పేరు. చెప్పాలంటే ఈ కోట మహిష్మతిని సూచిస్తుంది అంటారు. అప్పట్లో పరిపాలించిన రాజు పేరు sahasrajun. ఈయనకు ఐదు వందల మంది భార్యలు కూడా ఉన్నారు. ఇరవై నాలుగు వేల మంది జనాభాను కూడా నివసించేవారు. అయితే ఆ రాజు తమ ఐదు వందల మంది భార్యల కోసం ఒక్కొక్క కోటలో ఒక్కొక్క గది నిర్మించాడు. అందంగా చూడటానికి కళ్ళు కూడా మైమర్చిపోయాయి. కోటలో ఆ రాణుల మధ్య రాజు ఆనందంగా గడిపేవాడు. ఆ కోట చుట్టూ వెయ్యి దేవాలయాలు కూడా ఉండేవి. ఆ కోటలోనికి ఎవరికీ ప్రవేశం లేదు. ఆ కోట కేవలం రాజుగారికి మరియు రాజుగారి భార్యలకే ప్రవేశం. రాజుగారి భార్యలు కోటలో దర్జాగా తిరిగేవారు. అయితే రాజుగారు రోజుకి ఐదు వందల మంది భార్యలతో తప్పకుండా శృంగారం చేసేవారు. ఆ రాజుకి సంబంధించిన ఆనవాళ్ళు అక్కడ ఆ రాజు ఏం చేసేవాడు అని చూడటానికి చాలామంది సందర్శకులు వచ్చేవారు. ఇక్కడికి వచ్చిన టూరిస్టులు చాలా ఎంజాయ్ చేసేవారట. మీరు కూడా ఈ కోటను చూడాలనుకుంటున్నారా? అయితే ఆగ్రా నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న హైవేలో తూర్పు వైపు ఉంది. ఇండోర్ జంక్షన్కి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు ఎప్పుడైనా కోట దగ్గరికి వెళ్తే చూడండి, మై మర్చిపోవండి, మర్చిపోకుండా చూడండి. Thanks for watching. Videos మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరియు మరిన్ని వీడియోస్ కోసం చూడటానికే సబ్స్క్రైబ్ చేసుకోండి.